భజే శ్రీచక్రమధ్యస్థాం దక్షిణోత్తరయోః సదా శ్యామావార్తాళి సంసేవ్యాం భవానీం లలితాంబికాం. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణురూపాయ నమః. శివాయ శ్రీలలితాంబికాయై నమః. SriLalitha Ashtottarasata Namavali అనగా లలితాదేవి యొక్క నూట ఎనిమిది నామాలు. సాధారణంగా దేవతార్చనలో మనకి ఏ దేవతను ఆరాధించినా సహస్రనామార్చన, అష్టోత్తర శతనామార్చన అనేది విశేషంగా ఉంటూ ఉంటుంది. ఎప్పుడైనా ఈ నామాలు చెప్పడంలో అనేక ఆంతర్యాలు ఉంటాయి. ఒకటి ఒక్కొక్క నామము ఒక్కొక్క మంత్రము. ఇంకొక కోణంలో ఆలోచిస్తే ఈ నామాలన్నీ అర్థాలు తెలుసుకుంటే ఆ దేవతకు సంబంధించిన జ్ఞానం వస్తుంది. అందుకు ఆ దేవతా జ్ఞానాన్ని ఒక్కొక్క నామంలో నిబద్ధించి ఋషులు అందించారు. ఆ నామాల అర్థాలన్నీ కూడా మేళనం చేసి మనం చూస్తే ఆ దేవతకు సంబంధించిన సంపూర్ణ జ్ఞానం అవగాహనలోకి వస్తుంది. అందుకు ఈ నామాలను ఋషులు అందించారు. అంతేకాదు, సహస్రనామాలు, అష్టోత్తర శతనామాలు ఈ రెండు అనంతత్వాన్ని తెలియజేసేటువంటి నామాలు. అనంతమైన భగవత్శక్తిని అనుష్ఠానం చేసిన ఫలితం లభించడానికై ఈ సంఖ్యలో చెప్తారు. శతం, సహస్రం ఈ రెండు కూడా అనంతత్వానికి సంకేతం. అనంత పారాయణ చేసిన ఫలం లభించడానికై ఈ శతనామావళిని సమకూర్చారు. పైగా అష్టోత్తర శతం అనగానే మొత్తం నూట ఎనిమిది వస్తాయి. ఈ నూట ఎనిమిది కూడా భచక్రంలో ఉన్నటువంటి, అంటే అంతరిక్షంలో ఉన్న రాశి చక్రం. ఈ రాశి చక్రంలో ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటాయి. ఒక్కొక్క నక్షత్రానికి నాలుగు పాదాలు. అలా ఇరవై ఏడు ఇంటూ నాలుగు నూట ఎనిమిది పాదములు ఈ సమస్త అంతరిక్ష రాశి చక్రానికి సంకేతంగా చెప్పబడతాయి. పరిపూర్ణతకు సంకేతం ఇది. అందుకు ఆ సంఖ్యా ప్రాధాన్యాన్ని ఇక్కడ అష్టోత్తర శతనామం ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఇలా ప్రతి దేవతకి అష్టోత్తర శతనామావళి ఉంటాయి. ఇప్పుడు లలితాదేవికి సంబంధించిన అష్టోత్తర శతనామావళి. ఈ శతనామావళికి ఒక ప్రత్యేకత ఉన్నది. ఇలాంటి ప్రత్యేకత ఇంకా ఏ నామాల్లోనూ మనకు కనబడదు. అది గమనించుకోవాల్సిన ఒక అద్భుతమైన అంశం ఇది. సాధారణంగా సహస్రనామాలు కానీ అష్టోత్తర శతనామాలు కానీ స్తోత్ర రూపంలో, శ్లోక రూపంలో ఉంటాయి. వాటిని పూజలో వినియోగించేటప్పుడు నామావళిగా మార్చుతారు. అది ఎలాగంటే ఉదాహరణకి శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి అనే వాక్యం ఉంది. ఇది శ్లోకపాదం అంటారు దీన్ని. అనుష్టుప్ అనే ఛందస్సులో రచించినటువంటి శ్లోకంలో మొదటి పాదం ఇది. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి. మొత్తం పదహారు అక్షరాలు ఉంటాయి ఇందులో. అయితే ఇవి మూడు నామాలే. వీటిని పూజలో వినియోగించేటప్పుడు ప్రతి నామానికి చతుర్థ్యంతము చేయాలి, అనగా చతుర్థి విభక్తిని కలపాలి, నమః అనే శబ్దాన్ని చేర్చాలి. శ్రీమాత అనే నామాన్ని నమస్కారంగా వినియోగించితే శ్రీమాత్రే నమః.
అనాలి. అలాగే శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః, శ్రీ మహారాజ్ఞై నమః అని ఆ నమః కలిపి నామానికి చతుర్థి విభక్తి కలిపి ఈ నామాన్ని అన్నప్పుడు అది శ్లోకంలో ఇమడదు, అది విడినామంగా ఉంటుంది, ఆ ఛందస్సులో ఇమడదు. అది ఇప్పుడు శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి అని ఒక లయాత్మకంగా ఛందోబద్ధంగా చదువుతున్నాం. దాన్ని నామావళిగా అర్చనగా చేస్తే శ్రీమాత్రే నమః, శ్రీ మహారాజ్ఞై నమః, శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః అన్నప్పుడు ఇంకా అది శ్లోకపాదం నుంచి విడివడి విడివిడి నామాలు అయిపోతున్నాయి. దాంట్లో ఒక లయ ఛందస్సు ఇంకా వాటికి వర్తించదు. ఇది నామావళికి స్తోత్రానికి ఉన్నటువంటి అనుబంధం. కానీ లలిత అష్టోత్తర శతనామావళి మాత్రం అలా నామాలుగా ఉండకుండా చతుర్థ్యంతంతోనూ నమస్కారంతోనూ కూడి ఉంటాయి. అందుకు వీటిని మళ్ళీ మార్చుకోవలసిన అవసరం లేకుండా యథాతథంగా చదవచ్చు. మరొక ప్రత్యేకత, ఇలా నమః అని చెప్పబడుతూనే శ్లోకపాదముగా ఏర్పడి ఉన్నాయి. అనుష్టుప్ ఛందస్సులో మొట్టమొదట శ్లోకపాదము ఒక నామం, అలాగే రెండవ పాదం రెండవ నామం, అలాగ మొత్తం కూర్చోబడ్డాయి నూట ఎనిమిది నామావళి కూడా. నమో నమః అనేటువంటి ఆ నమస్కార శబ్దంతో కలిపి శ్లోకపాదంలో ఇమిడిపోతుంది కనుక అంత లయబద్ధంగా ఛందోబద్ధంగా ఉంటుంది. అలాంటి ఒక కూర్పు లలితా అష్టోత్తర శతనామాల్లో మనకు కనబడుతుంది. ఇది ఒక అద్భుతమైన అంశం. కేవలం లలితా అష్టోత్తర శతనామాలకు మాత్రమే ప్రత్యేకమైన అంశం. దీన్ని అనుకరిస్తూ మరికొంతమంది వివిధ దేవతలపై సమకూర్చారు. కానీ ఋషిప్రోక్తంగా చెప్పబడుతున్నటువంటి అష్టోత్తర శతనామావళి ప్రత్యేకమైనది, నమస్కార సహితంగా ఉన్నది మాత్రం ఈ లలితా అష్టోత్తర శతనామావళి మాత్రమే. ఇది కూడా బ్రహ్మాండ పురాణంలో అంతర్భాగమనే చెప్తారు. లలితా సహస్రనామాలు ఏ బ్రహ్మాండ పురాణ ఉత్తరాఖండంలో చెప్పబడ్డాయో అదే బ్రహ్మాండ పురాణంలో ఈ నామాలు వచ్చాయి అని అంటారు పెద్దలు. ఇప్పుడు ఈ నామాల వరుసలో కూడా ఒక క్రమం కనబడుతూ ఉంటుంది. ఒక నామానికి ఒక నామానికి అనుబంధం ఉంటుంది. అదేవిధంగా అమ్మవారి యొక్క తత్వమంతా ఈ నామాల్లో నిబద్ధం చేశారు. ఉపాసనకి, జ్ఞానానికి, భక్తికి కూడా పనికి వచ్చేటువంటి విధంగా ఈ నామాలు సమకూర్చడం జరిగినది. మొదటి నామం రజతాచల శృంగాగ్ర మధ్యస్థాయై నమో నమః. ఇక్కడ నామం అంటున్నప్పుడే నమో నమః చెప్పడం జరిగింది. నామాన్ని చతుర్థంతం కూడా చేయడం జరిగింది. మొత్తం పదహారు అక్షరాల మంత్రమైంది. ఇలా మొత్తం నూట ఎనిమిది నామాలు కూడా పదహారు అక్షరాలతో కూడి ఉంటాయి. అమ్మవారికి షోడశి అని పేరు. షోడశి అంటే పదహారు అక్షరాల మహామంత్రం. అమ్మవారి యొక్క మహావిద్య అది. స్త్రీ విద్యలో ప్రధానమైనది, పరిపూర్ణమైనది షోడశి. చిత్రం ఏంటంటే ఈ నూట ఎనిమిది నామాలు పదహారు అక్షరాలతోనే ఉంటూ ఉంటాయి. దీన్ని బట్టి షోడశి మంత్రానికి ఉన్న శక్తి వంటి శక్తిని ఈ నామాల్లో ఋషులు నిబద్ధం చేశారని భావించవచ్చు. పైగా మహిమాన్వితమైన నామాలవి. నిత్య పూజకు వినియోగించే అద్భుతమైన ఫలితాలు పొందవచ్చు. శక్తివంతమై మంత్రమహితంగా తత్వసహితంగా ఉన్న నామాలివి. మొదటి నామాన్ని మరొక్కసారి అనుకుని భావాన్ని తెలుసుకుందాం. రజతాచల శృంగాగ్ర మధ్యస్థాయై నమో నమః.
అమ్మవారు ఎక్కడ కొలువు తీరి ఉన్నారో ఈ నామంలో చెప్తున్నారు. ఇది స్థానవర్ణన అని చెప్పవచ్చు. రజత అచల శృంగాగ్ర మధ్యస్థ. రజతాచలము అంటే కైలాస పర్వతము అని అర్థం. రజతం అంటే వెండి, అచలం అంటే కొండ. వెండి కొండ యొక్క శిఖరపు కొన మధ్యలో ఉన్న తల్లి అని అర్థం ఇది. అంటే కైలాస పర్వతము యొక్క శిఖరము, దాని యొక్క కొన అంటే శిఖరానికి శిఖరం, ఆ కొనలో ఉందిట ఆ తల్లి. అందుకు కైలాస పర్వతంలో ఉన్న శివపత్ని అయిన జగదంబ గౌరీదేవిని, ఆ పరాశక్తి అయిన భవానీ లలితని ఈ నామంలో మనం భావిస్తూ ఉన్నాం. ముందుగా అమ్మవారు ఆ కైలాసంలో ఉన్నారన్న భావం ఈ నామంలోంచి మనం స్ఫురించాలి. మొదట రజతాచల శృంగాగ్ర మధ్యస్థ ఈ మాటలో దివ్యమైన కైలాసలోకం బ్రహ్మాండాలన్నిటికీ ఆవల ఉన్నది. మనం మానస సరోవరం దగ్గరున్న కైలాసం అంటాం, అది భూమి యందున్న కైలాసపు విభూతి. నిజమైన కైలాసలోకం మాత్రం బ్రహ్మాండాలన్నిటికీ ఆవల పద్నాలుగు ఆవరణల మహాలోకం. ఆ కైలాసంలో శివశక్తులు నివసిస్తూ ఉంటారు. ఆ శివశక్తులు ఆ మహాకైలాసం యొక్క కొనపై ఉంటారట. కొన అంటే ఉన్నతమైన స్థితి అని, దాన్ని మించి మరొక స్థితి లేదు, అది అన్నిటికీ పైన ఉన్నది. పైగా కొన అన్నప్పుడు చాలా సూక్ష్మముగా ఉంటుంది. అందుకు సూక్ష్మమైనటువంటి భూమికలో ఉన్నటువంటి తత్వము అని అర్థం. దివ్యలోకాలకి యోగపరంగా మన శరీరంతో సమన్వయించవచ్చు. అలాగా ఇక్కడ రజతాచల శృంగాగ్ర మధ్యస్థ అనే దానిలో భావం తెలుసుకోవలసింది, కైలాస పర్వతం అనగా సహస్రారము అని అర్థం, అనగా బ్రహ్మరంధ్ర స్థానం. ఆ సహస్రారంలోనే శివశక్తుల నివాసము అని యోగశాస్త్రం చెప్తున్నది. అందుకు యోగపరంగా రజతాచల శృంగ అగ్రము అంటే బ్రహ్మరంధ్ర స్థానం యొక్క నడిమి భాగంలో ఉన్న సహస్రారంలో శివునితో ఉన్నటువంటి శివశక్తి అని అర్థాన్ని చెప్పుకోవాలి. యోగపరంగా ఇది ఉన్నటువంటి అంశం. ఇక హిమాచల మహావంశ పావన అని చెప్పడంలో కూడా మంచు కొండ హిమాచలము అంటే మంచు కూడా తెల్లగా ఉంటుంది, వెండి కొండ కూడా తెల్లగా ఉంటుంది. ఈ తెల్లదనం దేనికి సంకేతమయ్యా అంటే శుద్ధ సత్వగుణానికి సంకేతము. రజోగుణ తమోగుణ దోషము లేని శుద్ధ సత్వగుణం ఏదైతే ఉంటుందో ఆ శుద్ధ సత్వగుణం ఉన్నప్పుడే మనం భగవత్తత్వాన్ని తెలుసుకోగలం. అందుకే భగవత్తత్వము శుద్ధ సత్వగుణం ద్వారానే తెలియబడుతుంది కనుక వెండి కొండ అన్నారు శుద్ధ సత్వగుణాన్ని. పైగా కొండ అని చెప్పడంలో ఉద్దేశం ఏంటంటే ఉన్నతమైనది అని అర్థము. అట్టడుగు స్థాయిలో ఉండడం అంటే భౌతిక స్థాయి, ఉన్నతమైన స్థాయి అంటే ఆధ్యాత్మిక స్థాయి. దివ్యత్వం ఎప్పుడూ ఉన్నతంగానే ఉంటుంది, అందుకోవడం మహా కష్టము, దానికోసం సాధన చేయాలి. అందుకు బ్రహ్మరంధ్ర స్థానం అంటేనే మన శరీరాన్ని పర్వతంగా పోల్చితే సహస్రారం శిఖరంలోనే ఉన్నది. అలాగా మూలాధారం నుంచి సరిగ్గా సహస్రారం వరకు ఉన్నటువంటి సుషుమ్నా నాడే పర్వతము అని భావించబడుతుంది. ఆ పర్వతం యొక్క కొన భాగము కైలాసం సహస్రారం అని చెప్పబడుతున్నది. ప్రారంభ భాగం మూలాధారం, ఆ మూలాధారమే హిమవత్ పర్వతం అని భావించాలి. హిమవత్ పర్వతంలో పుట్టిన పార్వతీదేవి తపస్సు చేసి శివుని చేపట్టి కైలాసానికి చేరుకున్నది. ఇదంతా యోగపరమైన రహస్యం ఈ రెండు నామాల్లో ఉన్నది. భగవన్నామాల్లో ఇన్ని రహస్యాలు ఉంటాయి కనుకనే అవి శక్తివంతమైనవి. మామూలుగా చదివితే ఒక క్షణం చాలు, భావం తెలుసుకుంటే కొంత విస్తారమైన సమయం పడుతుంది, దాని ద్వారా అనుభూతి మనకు లభిస్తుంది. అది హిమాచల మహావంశ పావన అని చెప్పినప్పుడు హిమవత్ పర్వతం అనగా మూలాధార స్థానం అని చెప్పుకోవాలి, కైలాసం అనగా సహస్రార స్థానం అని చెప్పుకోవాలి. హిమవంతునికి పుట్టిన అమ్మవారు తపస్సు చేసి శివుని చేపట్టారు అంటే మూలాధారంలో జ్వలించినటువంటి కుండలిని క్రమంగా ఒక్కొక్క చక్రాన్ని దాటుకుంటూ సహస్రారంలోని శివునితో ఏకమై భాసిస్తున్నది. ఇదే యోగపరంగా మోక్షము అని చెప్పబడుతున్నది. ఆ తత్వమే ఇక్కడ మొదటిగా సహస్రార స్థానాన్ని చెప్పి అక్కడికి చేరిన ఈ శివశక్తి మూలాధారం నుంచి బయలుదేరి వెళ్ళింది. అందుకే అమ్మవారి తపస్సు అంటే కుండలిని సాధనకు ఒక ప్రతీక. దాన్ని ఇక్కడ రెండు నామాల్లో మనం భావన చేస్తున్నాం. రజతాచల శృంగాగ్ర మధ్యస్థాయై నమో నమః. యోగపరంగా కూడాను సహస్రారము మూలాధారం అని చెప్పుకోవడం జరిగింది. ఇక జ్ఞానపరంగా చూస్తే శుద్ధ సత్వ భూమికయే రజతాచలము. అది ఉన్నతంగా ఉండాలి, ఉదాత్తంగా ఉండాలి, లోకాలకు అతీతంగా ఉండాలి. లోకాతీత, గుణాతీత, సర్వాతీత, శమాత్మిక అని చెప్పినట్లుగా అతీత ఉన్నత భూమిక అది. అలాంటి భూమికని చెప్పడానికి పర్వతము అనే మాటను వాడారు. అలాంటి దివ్యమైనటువంటి పర్వతంపై ఉన్నటువంటి పర్వతరాజ పుత్రికకు నమస్కారం.
సర్వం శ్రీ లలితా చరణారవిందార్పణమస్తు.